Hi friends, welcome back. మీ జన్మదినం 9వ తేదీయా? అంటే మీరు 9వ తేదీన జన్మించారా? అయితే మీ జీవితం ఇలాగే ఉంటుందా? ఒక్కసారిగా మీ జీవితం గురించి, మీ లక్షణాల గురించి తెలుసుకుందాం. 9వ తేదీన జన్మించిన వారు విశాల దృక్పథం, నూతన ఆలోచన విధానం, ప్రేమ, వాత్సల్యం కలిగి ఉంటారు. సమాజం పట్ల అంకితభావం కలిగి ఉంటారు. ఈ జీవితం సమాజ శ్రేయస్సు కోసమే అని నమ్ముతారు. కళలకు సంబంధించిన విద్యను అభ్యసించి గొప్ప కళాకారులుగా రాణిస్తారు. ఆత్మవిశ్వాసం, ఆత్మాభిమానం కలిగి స్వేచ్ఛా జీవితం కోరుకుంటారు. తాము నమ్మిన సిద్ధాంతాలను విడవరు. అందువలన కొంతమంది వీరిని మొండివారుగా గుర్తిస్తారు. వీరు పోలీస్, మిలిటరీ లాంటి యూనిఫామ్ ధరించే జాబ్స్ మరియు రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగం, భూ సంబంధిత వ్యాపారాల్లో చక్కగా రాణిస్తారు. వీరికి వారసత్వం వలన కానీ లేదా అదృష్టం వలన కానీ అనుకోకుండా ధనం అందుతుంది. ఉద్వేగానికి లోను కాకుండా మనోబలంతో ప్రవర్తిస్తే విజయం వీరి సొంతం. మంచి వాక్పటిమ కలిగి ఎలాంటి వ్యతిరేకతనైనా సమర్థవంతంగా ఎదుర్కోగలరు. ప్రశాంత వదనం కలిగి ఉంటారు. విశాల భావాలు కలిగి రాజకీయాలు, సమాజం సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. కుటుంబ సమస్యలు వచ్చినా అంతంగా. Hi friends, welcome back. మీ జన్మదినం 9వ తేదీయా? అంటే మీరు 9వ తేదీన జన్మించారా? అయితే మీ జీవితం ఇలాగే ఉంటుందా? ఒక్కసారిగా మీ జీవితం గురించి, మీ లక్షణాల గురించి తెలుసుకుందాం.
9వ తేదీన జన్మించిన వారు విశాల దృక్పథం, నూతన ఆలోచన విధానం, ప్రేమ, వాత్సల్యం కలిగి ఉంటారు. సమాజం పట్ల అంకితభావం కలిగి ఉంటారు. ఈ జీవితం సమాజ శ్రేయస్సు కోసమే అని నమ్ముతారు. కళలకు సంబంధించిన విద్యను అభ్యసించి గొప్ప కళాకారులుగా రాణిస్తారు. ఆత్మవిశ్వాసం, ఆత్మాభిమానం కలిగి స్వేచ్ఛా జీవితం కోరుకుంటారు. తాము నమ్మిన సిద్ధాంతాలను విడవరు. అందువలన కొంతమంది వీరిని మొండివారుగా గుర్తిస్తారు. వీరు పోలీస్, మిలిటరీ లాంటి యూనిఫామ్ ధరించే జాబ్స్ మరియు రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగం, భూ సంబంధిత వ్యాపారాలలో చక్కగా రాణిస్తారు. వీరికి వారసత్వం వలన కానీ లేదా అదృష్టం వలన కానీ అనుకోకుండా ధనం అందుతుంది. ఉద్వేగానికి లోను కాకుండా మనోబలంతో ప్రవర్తిస్తే విజయం వీరి సొంతం. మంచి వాక్పటిమ కలిగి ఎలాంటి వ్యతిరేకతనైనా సమర్థవంతంగా ఎదుర్కోగలరు. ప్రశాంత వదనం కలిగి ఉంటారు. విశాల భావాలు కలిగి రాజకీయాలు, సమాజం సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. కుటుంబ సమస్యలు వచ్చినా అంతంగా బాధించవు. సివిల్, మెకానిక్, ఇంజనీరింగ్ రంగాల వైపు ఆకర్షితులవుతారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మీ జన్మదినం 9వ తేదీ అయితే మీ లక్షణాలు మా వీడియోలో తెలిపినట్టుగానే ఉంటే మా వీడియో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.